హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back to our channel friends. So చూడండి, ఈరోజు బక్రీద్ కదా, రెడీ అయితే అయిపోయాం, నమాజ్కి అయితే వెళ్తున్నాము. కొంచెం లేట్ అయింది, తొందర తొందరగా అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో నేను నమాజ్కి వెళ్ళి అక్కడ చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇంటి నుంచి అయితే బయలుదేరిపోయాము, టౌన్కి అయితే వెళ్తున్నాము ఈద్గాకి. సో నమాజ్ అయితే సెవెన్ థర్టీకి అన్నారు, మేమైతే సెవెన్కి బయలుదేరాము. సో ఇక్కడైతే ఇంకా సెవెన్ థర్టీ అవ్వలేదు, కానీ మేము వచ్చే వరకు నమాజ్ అయిపోయింది అన్నారు. సో చూడండి, రిటర్న్ అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ వచ్చేసి ఇంకో ఈద్గా ఉంది అవంతిపురం దగ్గర. సో అక్కడికైతే వెళ్తున్నాము. నమాజ్ వచ్చేసి ఎయిట్కి అన్నారు. సో చూడండి, ఇక్కడికైతే వచ్చేసాము. వచ్చే వరకు అయితే నమాజ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. సో ఇక్కడ చూడండి, ఈద్గా అనేది రీసెంట్గా కట్టారు, చాలా అంటే చాలా బాగుంది. సో నమాజ్ అయితే ఇక్కడ మనకి ఎయిట్ ఫిఫ్టీన్కి అయితే స్టార్ట్ అయింది. దానికంటే ముందు ఇక్కడ బయాన్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే నమాజ్ అయితే చేసేసుకున్నాము. సో నమాజ్ అయిపోయింది. చూడండి, ఇక్కడ అందరైతే ఈద్ ముబారక్ చెప్పుకుంటున్నారు, విష్ చేసుకుంటున్నారు. సో నేనైతే చూడండి కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. సో మా ఫాదర్ అయితే రాలేదు, సో ఆయన కోసం అయితే వెయిట్ చేస్తున్నాం మేము ఇక్కడ. చూడండి, మా బావగారు ఇంకా మా ఫాదర్ అయితే ఈద్ ముబారక్ చెప్పుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నమాజ్ అయితే అయిపోయింది, దువా అయితే చేసేసుకున్నాము. సో నెక్స్ట్ అయితే మనం ఇంటికైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆ తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది చూడండి. నేనైతే నమాజ్ తర్వాత అయితే ఇంటికి వెళ్ళిపోవాలి అనుకున్నాను, కానీ ఇక్కడ మా బావగారు అయితే చికెన్ తీసుకోవాలి, ఇంకా పాలు పెరుగు తీసుకోవాలన్నారు. సో చూడండి, ఇక్కడైతే చికెన్ సెంటర్కి వస్తే కోళ్ళు అయితే తీసుకొని చికెన్ అయితే కొట్టిస్తున్నారు. ఆ లోపు నాకైతే వెళ్ళి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకురమ్మన్నారు. సో బై వాకే నేను వచ్చేసాను, పక్కనే ఉంటే ఇక్కడైతే వడలు ఇంకా కారపప్పులు ఇడ్లీ అయితే ఉండే. సో రెండు ప్లేట్లు వడలు, ఇంకా రెండు ప్లేట్లు ఇడ్లీ, ఇంకా నాలుగు ప్లేట్లు కారపప్పులు అయితే తీసుకున్నాను. సో చూడండి, బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుని వచ్చేసాము. నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చేసి అందరు చూడండి ఈద్ విష్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ అయితే మా మదర్ ఇంకా మా అక్క అయితే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నారు. అందరం అయితే తినేసాము ఫ్రెండ్స్, నేను కూడా తినేసాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చి చూడండి, మా అక్క అయితే దమ్కసేమే చేస్తున్నారు. సో మా అక్కకైతే చేయడం ఫస్ట్ సారి. సో ఫోన్లలో అడిగి తెలుసుకొని అయితే చేస్తుంది, ఏమైందో చూడాలి. చూడండి ఫ్రెండ్స్, గిన్నెలో అయితే తెప్పించారు, స్టవ్ కూడా తెప్పించాము, యాట కూడా వచ్చేసింది. ఇప్పుడు ఫ్రెండ్స్ మన దమ్కసేమి అయితే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మదర్ అయితే కూర్చొని మరి చికెన్ అయితే క్లీన్ చేపిస్తున్నారు. వచ్చిన వాళ్ళు ఎలా చేస్తారో తెలియదని పర్టికులర్గా అక్కడ కూర్చొని అయితే చికెన్ అయితే మంచిగా అయితే కడిగించేశారు. సో ఇక్కడైతే కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసారు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే వంకాయ కర్రీ చేస్తున్నారు. సో ఇక్కడైతే రైస్ కోసం ఎసరు అయితే పెట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, చికెన్ పకోడా కోసం చికెన్ మొత్తం అయితే కలిపేసి పెట్టేసుకున్నారు. ఇక్కడైతే చికెన్ ఫ్రై చేస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, అన్ని సరుకులు అయితే ఫ్రైడ్ ఆనియన్స్, కారం, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ అయితే వాళ్ళకైతే ఇచ్చేసాము. ఏం చేస్తున్నావు?
ఎందుకు ఏం చేసి అలసిపోయినావని
ఏం చేయకనే అలసిపోయినా.
అదే ఉంది.
అదే మరి.
చూడండి ఫ్రెండ్స్, ఆట అయితే కోసేసారు. ఇక్కడైతే మటన్ అయితే కొట్టేస్తున్నారు. సో మొత్తం మటన్ వచ్చేసి మూడు వాటలు అయితే చేశారు ఫ్రెండ్స్. ఒక వాట అయితే ఇంట్లో ఉంచుకుంటారు, ఇంకో వాట వచ్చేసి బయట వాళ్ళకి పంచేస్తారు, ఇంకొకటి వచ్చేసి మన ఫ్యామిలీ ఇంకా ఫ్రెండ్స్, అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు ఉంటే వాళ్ళకైతే ఇస్తారు. సో ఇక్కడైతే మటన్ అయితే కొట్టేసి మూడు వాటలు అయితే వేసేస్తారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా ఫాదర్ అయితే గుండెకాయలు అవి ఉంటే కట్ చేస్తున్నారు. ఇదైతే కుక్ చేసి చపాతీ వండి ఫాతి అయితే ఇచ్చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, మా అక్క చేసిన దమ్క సేమియా ఎట్టుంది, నీ బిడ్డ చేసిన దమ్క సేమియా
ఎట్లుంది చూడండి ఫ్రెండ్స్. నేను చేస్తా నేను చేస్తాను చేసింది ఈ దమ్కా సేమియా. ఎంత నెయ్యి వేసింది, ఎన్ని డ్రై ఫ్రూట్స్, ఎంత షుగర్ వేసింది, మూడు కేజీలు షుగర్ వేసింది ఫ్రెండ్స్. అసలు దీని గురించి తెలియదు. నేను చేస్తా వాళ్ళు వచ్చేసరికి సక్సెస్ చేస్తా అన్నది. ఇగో సక్సెస్ ఇదేనండి.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మూడు వాటలు అయితే వేసేసారు. ఒక వాట అయితే ఇంట్లో ఉంచుకుంటాము, ఒక వాట అయితే బయట అయితే ప్యాక్ చేసి పంపించేస్తాము. ఇంకో వాట వచ్చేసి బ్రదర్స్ సిస్టర్స్కి ఇస్తామన్నాం కదా, ఇక్కడైతే మా పెద్దనాన్న వాళ్ళు ఒక్కళ్ళే ఉన్నారు. సో వాళ్ళకైతే ఇచ్చేస్తాము. సో మిగిలిన మటన్ అయితే ఉంది, దాంతో అయితే బిర్యానీ అయితే కుక్ చేసి ఊళ్ళో అయితే అందరికైతే డిస్ట్రిబ్యూట్ అయితే చేసేస్తాం ఫ్రెండ్స్. చాలా వరకు మా రిలేటివ్స్ అయితే వేరే ఊళ్ళల్లో ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే మా పెద్దనాన్న వాళ్ళు ఒక్కళ్ళే ఉన్నారు. సో అందుకే బిర్యానీ అయితే వండించేసి ఊళ్ళోనే డిస్ట్రిబ్యూట్ చేసేస్తాం. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా మదర్ అయితే మటన్ మొత్తం చూడండి మంచిగా అయితే కడుగుతున్నారు. మటన్ అయితే కడిగి ఇచ్చేసాము. ఇక్కడైతే చూడండి బిర్యానీ కోసం అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నారు. మ్యారినేషన్ అయితే చేసి పెట్టేస్తున్నారు. సో ఫ్రైడ్ ఆనియన్స్ అవి అయితే మొత్తం వేసేసి మిక్స్ చేసేస్తున్నారు. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చికెన్ అయితే మొత్తం అయితే ఫ్రై చేసి ఇచ్చేసారు. సో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండే, చూడండి ఎంత బాగుందో.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం అయిపోయింది, క్లీన్ అయితే చేసుకుంటున్నారు. అసలు ఈగలు అయితే ఫుల్ వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎందుకో మా ఊర్లోనే వస్తున్నాయా, మీ ఊర్లో కూడా వస్తున్నాయా? చూడండి ఇక్కడైతే బిర్యానీ అయితే చూస్తున్నాం.
నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కలేజీ ఇంకా చపాతీ అయితే చేసేసుకొని ఇక్కడ మా ఫాదర్ అయితే ఫాతీ అయితే ఇచ్చేస్తున్నారు. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బిర్యానీ అయితే చూద్దాం మనము. సో బిర్యానీ అయితే అయిపోయింది. సో ఇదైతే మొత్తం ప్యాకింగ్ అయితే చేయాలి. సో పండుగ ఏందో కానీ ఫ్రెండ్స్, అటు ఇటు తిరగడంలోనే అయిపోయింది ఈ పనులు. ఈ పండుగ అంటే బిర్యానీ అయితే మంచిగానే అనిపిస్తుంది.
మంచిగానే ఉంది మరి, చూస్తే కదా టేస్ట్ చూడలే.
పీసెస్ చూడు ఒకసారి.
ముక్క చూడండి.
ఫ్రెండ్స్ ఇక్కడైతే ప్యాకింగ్ చేస్తుండు మా బాబు, మా పాప కూడా చూడండి. వంట కాగానైతే ఫస్ట్ అయితే ప్యాకింగ్ చేస్తున్నారండి ఇద్దరైతే. ఫ్రెండ్స్ పీసెస్ అయితే వేరే చేస్తుండ్రు ముక్కలన్నీ, ఇక్కడ రైస్ అయితే వేరే చేస్తున్నారండి. పైనుంచి అయితే పీసెస్ వేసేస్తారు ఫ్రెండ్స్ చూడండి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా బావ వాళ్ళ ఫ్రెండ్ అయితే ఫెస్టివల్కి అయితే వచ్చిండు. సో ఆయన అయితే స్వీట్ బాక్స్ అయితే తీసుకొచ్చారు. ఎప్పుడు వచ్చినా అయితే స్వీట్ బాక్స్ అయితే తీసుకొస్తారు. ఇక్కడైతే చూడండి మా మదర్ మా సిస్టర్ అయితే నాకైతే ఈ స్వీట్ ఇష్టమని చూపిస్తున్నారు. కలాఖను మా అక్కకైతే చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా ఇంట్లో అందరికీ ఇష్టము స్వీట్స్ అంటే. సో కాలాజామును మా మదర్ అయితే కొంచెం తక్కువ తింటారు కానీ స్వీట్స్ అవి మేమైతే లాగించేస్తాం. సో ఇందులో మీకు ఏ స్వీట్ ఇష్టమో కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఏ వాట అయితే బయట పంచేది ఉంటుందో సో అదైతే నేను ప్యాకెట్స్లో అయితే వేసేస్తున్నాను. సో మా బావగారు అయితే కవర్స్ అయితే తీసుకువచ్చుండే టౌన్కి అయితే వెళ్ళినప్పుడు. సో ఒక ఫిఫ్టీ కవర్స్ అయితే తీసుకొస్తే నేను మొత్తం అయితే వేసేస్తున్నాను ఒక్కొక్క దాంట్లో. నేను అందరికీ సేమ్ రావాలని క్వాంటిటీ వెయిట్ చేసి వేస్తున్నాను. సో చూడండి కవర్స్ ఎంత బాగున్నాయో, దాని మీద ఈద్ ముబారక్ అని కూడా ఉంది. సో ఈ వాట మొత్తం అయితే ఇప్పుడైతే ప్యాకెట్లలో అయితే వేసేస్తాను. ఇక్కడైతే చూడండి ప్యాకెట్స్ మొత్తం అయితే వేసేసాను. మా ఫాదర్ అయితే సంచిలో అయితే వేసుకొని వెళ్తున్నారు. సో అందరికైతే ఇచ్చేసి వస్తారు ఊర్లో. చూడండి ఫ్రెండ్స్, ఈ నాలుగు బాక్సులు అయితే ప్యాక్ చేసాము, ఇంకా నలుగురికి అయితే ఇచ్చేది ఉంది. సో ఇప్పుడే ప్యాక్ చేశారు మా మదరు. సో చూడండి పండుగ ఏమైంది మమ్మీ, అయిపోయిందా?
ఏమైంది, పొద్దున్న లేచి స్నానాలు చేసిన అంతవరకే బాగుంది, తర్వాత ఇంకేం లేదు ఇక పని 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 పని.
తిన్నావా?
కొంత తిన్నా, నువ్వే తినలేదు ఇంకా.
తింటా తింటలే.
అక్క కూడా తినలే పాపం, బావ తినలేదు, ఎవరు తినలేదు. ఇదే సరిపోయింది ప్యాకులు చేయడం, అందరు పంచడము.
సో వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్ అండి.